మనం రోణా మామల్ ప్రేమ గాథని చెప్పుకుంటున్నాం. ఇది రెండవ భాగం, వినండి. కానీ రోణా తన బావగారు పెట్టిన ఆంక్షలు లెక్క చేయలేదు. ఆయన ఏమని చెప్పాడు? కాక్మహల్కి వెళ్ళకూడదు, ఆ అమ్మాయి మామలతో మాట్లాడకూడదు. అది రోణాకి సాధ్యమయ్యే పని కాదు. అందుకని వేగంగా ప్రయాణం చేయగల ఒక ఒంటెపై ఎక్కి కాక్మహల్ చేరి తన ప్రేయసి మామల్ని కలుసుకున్నాడు. ఆ రాత్రంతా ఆమెతో ప్రణయకేళి చేసి ఆనందించాడు. తెల్లారక ముందే ఉమర్కోట వెళ్ళిపోయేవాడు. ప్రతిరోజు ఇది జరుగుతూ ఉంది. కానీ రహస్యం ఎన్నాళ్ళు దాగలేదు. రాజు సమర్కి తెలిసిపోయింది. తన ఆజ్ఞ ధిక్కరించిన రోణాన్ని బంధించి చెరసాలలో పడేశాడు. ఇక్కడ ప్రియుడి కోసం ఎదురు చూసిన మామల్ అతను రాకపోయేసరికి దుఃఖంలో పడిపోయింది. అతని వియోగం భరించలేకపోయింది. ఆమె విరహవేదన ఎంత తీవ్రస్థాయికి చేరిందంటే రాత్రిపూట తన అక్కకి రోణా దుస్తులు ధరింపజేసి ఆమెను కౌగులించుకుని పడుకునేది. తన తమ్ముడిని భర్త సమర్ ఇలా వేధించడం రాణికి నచ్చలేదు. సమర్లోని ఈర్ష్య అసూయలు ఆమెకి తెలియవు. తనకి నచ్చి తెలివితో గెలుచుకున్న అమ్మాయిని ప్రేమిస్తే తప్పేంటి? నా తమ్ముడిని ఇలా బాధ పెడుతున్నారు, ఇది మీకు సంతోషమే కానీ నాకు కాదు. వెంటనే వాడిని విడుదల చేయండి, తన ప్రియురాలను కలుసుకునే అవకాశం ఇవ్వండి అని భర్త సమర్పై ఒత్తిడి చేసింది రాణి. సమర్కి ఇక తప్పలేదు. బావమరిదిని విడుదల చేశాడు. విడుదలైన రోణ సంతోషంగా మామల దగ్గరికి ఆ రాత్రి వెళ్ళాడు. పడగదిలోకి వెళ్ళి అక్కడ దృశ్యం చూసి అతని గుండె అతని గుండె పగిలిపోయింది. తన ప్రేయసి మామల్ వేరే తనలాంటి పురుషుడితో పడుకునుంది. ఆ పురుషుడు తన దుస్తులు ధరించి తనలాగే వేషం ధరించిన మామల్ అక్క సుమాలని అత అతని ఊహకే అందలేదు. అతని మనసులో మామలపై అనుమానం చోటు చేసుకుంది. వెంటనే ఆమెను చంపాలనుకున్నాడు. కానీ తన ప్రియురాలి ముద్దు ముఖం చూసి ఆ పని చేయలేకపోయాడు. కోపం, దుఃఖం మనసులో పెనవేసుకోగా ఉమర్కోట వెళ్ళిపోయాడు. ఆ ఆవేశంలో మాత్రం అతని ఖడ్గం అక్కడే వదిలేశాడు. తెల్లవారింది. నిద్రలేచిన మామల్ అక్కడ రోణా వదిలేసిన ఖడ్గం చూసి అతను తన కోసం రాత్రి వచ్చాడు అని గ్రహించింది. కానీ తనతో శయనించ స్వర్గలోకపు అంచులు చూడకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? ఆమెకి అర్థం కాలేదు. అది ఏడుస్తూ కూర్చోంది. కోటలో రోణ ప్రేయసి మామల్ తనకు చేసిన ద్రోహం గురించి కుమిలిపోతున్నాడు. కోపం తెచ్చుకుంటున్నాడు. తన ప్రేమలో ఏం లోపం చేశాడని మామల్ తన హృదయాన్ని ఇలా ముక్కలు చేసింది. ఇంత శీలం మానం లేని మనిషి ఆ మామల్ అని పిచ్చివాళ్లాగా తిరుగుతున్నాడు. మామల్ తనకి రోణాకి మధ్య ఏర్పడిన శూన్య స్థితిని, అతను తన పక్కన లేనితనాన్ని భరించలేక పావురాల ద్వారా రాణుకి రోణాకి సందేశాలు పంపడం చేస్తోంది. ప్రియతమా, ఎందుకు ఇలా మారిపోయావు? నేను చేసిన తప్పేంటి? నువ్వు మన పడగదికి వచ్చావు నాకు తెలుసు. అయినా నాతో మాటా పలుకు లేకుండా ఎందుకు వెళ్ళిపోయావు? ప్రియతమా, నేను ఒక అమాయకమైన ఆడపిల్లని, అక్కలచాటు పెరిగాను. నువ్వు నన్ను గెలుచుకున్నప్పుడు నిన్ను చూసి నాకు మీలాంటి భర్త లభించాడని ఎంత సంతోషించానో తెలుసా? ఎందుకు ఈ దీనురాలపై అలిగారు? నాకేం చేయాలో అర్థం కావటం లేదు. నా పెదవులు పగలు రేయి నీ పేరే జపిస్తున్నాయి. నా దేహం నీ కౌగిల్లో ఇమిడిపోవాలని తపిస్తోంది. మీ భుజంపై తలవాల్చి మీ సుందర వదనాన్ని తనివి తీరా చూసుకునే అవకాశం ఎవరు? మీ జ్ఞాపకాలు పదే పదే గుర్తుకొచ్చి వేధిస్తున్నాయి. మీరు లేని ఈ బ్రతుకు బతకాల్సిన అవసరం ఏంటి అని వెన్నెల రాత్రులను ప్రశ్నిస్తున్నాయి అను. అయితే అనుమానం అనే పెనుభూతం రోణా గుండెను రాయిగా మార్చేసింది. ఆమె పంపుతున్న ఏ సందేశానికి కూడా అతను జవాబు ఇవ్వలేదు. ప్రేమ సౌదాన్ని ముక్కలు చేసుకుని కూర్చుండిపోయాడు. అప్పుడు మామలు ఏం చేసి వెంటనే ఒక వ్యాపార వేషం ధరించింది మామల్. ఒంటెలపై వ్యాపార సరుకు వేసుకుని ఉమర్కోట చేరింది. బిడారుని ఊరి వెలుపల గుడారాలు వేయించింది. రోణా నివసించే భవనం ఎక్కడ ఉందో కనుక్కుంది. తన సేవకుల్ని పంపి రోణా నివసం నివాసం ఉన్నటువంటి బజార్లో ఒక ఖరీదైన భవంతిని కొనేసింది. తన మకాం అక్కడికి మార్చింది. నిపుణులైన ఉద్యోగులను నియమించి విపణ వీధిలో వ్యాపారం చేయటం మొదలుపెట్టింది. ఆమె వ్యాపారం కొద్ది కాలంలోనే బాగా వృద్ధిలోకి వచ్చి నగరంలో ఆమె ఒక గొప్ప వాణిజ్యవేత్తగా పేరు తెచ్చుకుంది. తాను స్త్రీ అనే విషయం ఎవరికీ తెలియకుండా పురుష వేషంలోనే ఉండేది, జాగ్రత్త పడేది. రాజ్యానికి వాణిజ్య మంత్రిగా తన బావమరిది రోణాని నియమించున్నాడు రాజు సమర్. రోణా ఇప్పుడు మామల జోలికి వెళ్లకుండా ఉండటం, తన మాట వినటం అతనికి సంతోషం కలిగించింది. తనకు దక్కనిది మరెవ్వరికీ దక్కరాదన్న మనస్తత్వం కొందరు మనసుల్లో ఉంటుంది, అది సహజమే. అదే తత్వం సమరది. వాణిజ్య మంత్రిగా రోణాకి నగరంలో పలు ప్రముఖ వ్యాపారులతో చర్చలు, సంప్రదింపులు చేస్తూ ఉంటాడు. అలా మామలు కూడా ప్రముఖురాలు కాబట్టి ఆమెతో రోణాకి పరిచయం అయింది. ఆమె వ్యాపారంలో చూపే నిజాయితీ, నమ్మకం మంత్రి గారికి బాగా నచ్చింది. మామలతో స్నేహంగా ఉంటుండాడు. వాణిజ్యం ఎలా వృద్ధిలోకి తేవాలి అనే విషయంలో ఆమె సలహాలు కూడా తీసుకుంటూ ఉండేవాడు. క్రమంగా ఆమె భవంతిలో జరిగే విందు వినోదాలకు హాజరవుతున్నాడు. ఇలా అయితే తన ప్రియుడు కళ్ళ ముందు తను ఉన్నందుకు మామల్ కొద్ది ఆనందం దక్కించుకుంది. ఒకరోజు అలాంటి గొప్ప విందు ఒకటి మామల్ భవంతిలో జరిగింది. నగరంలో ప్రముఖ వ్యాపార వర్గాలు ఆ విందులో పాల్గొన్నాయి. వాణిజ్య మంత్రిగా రోణా కూడా విందుకు వచ్చాడు. విందు తర్వాత అందరూ వెళ్ళిపోయారు. కేవలం మామల్ రోణాలు ఒక్క గదిలో వ్యాపార విషయాలు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. కాసేపటికి సరదాగా ఇద్దరం చదరంగం ఆడదామనుకున్నారు. ఆట మంచి రచ్చగా జరుగుతూ ఉంది. ఉన్నట్టుండి ఆటలో పావులు కదిపే సమయంలో మామల భుజం మీద వస్త్రం పక్కకు జారిపోయింది. ఆమె తెల్లటి భుజం మీద నల్లటి పెద్ద పుట్టుమచ్చను రోణాను చూశాడు.
ఆ పుట్టుమచ్చ అతనికి పరిచయం అయింది. తాను మామలతో జరిపే ప్రణయక్రీడలో భాగంగా దాన్ని ప్రతిసారీ ముద్దాడేవాడు. అప్పుడు అడిగేశాడు, నువ్వు పురుషుడివి కాదు కదూ? అవును, నువ్వు స్త్రీవే, పురుషుడివి కాదు. ఆ పుట్టుమచ్చ ఘాతకి మామలకు ఉండేది. నిజం చెప్పు, నువ్వు ఘా నువ్వు మామలవే కదా? చెప్పకుంటే శిక్షిస్తాను అంటూ ఆమె దగ్గరికి లాక్కుని ఆ ముఖాన్ని క్రోధంగా చూస్తూ ప్రశ్నించాడు. మామలకి ఇక తన మారువేషం రహస్యం గుట్టు విప్పక తప్పలేదు. అంతా చెప్పేసింది. తను నిరపరాధిని, తనతో ఆ రాత్రి ఉన్నది పరపురుషుడు కాదని, తన అక్క సుమాలని, నన్ను నా ప్రేమని అనుమానించవద్దని, నీవు లేకుండా నిన్ను చూడకుండా ఉండలేనని, అందుకే ఇలా మారువేషంలో నీ సన్నిధిలో ఉంటున్నానని చెప్పింది. కానీ రోణా మనసులో అనుమానం పోలేదు, కోపం తగ్గలేదు. మామలు ఎంత బ్రతిమలాడినా దీనమైన ముఖం, పాదాలు పట్టి ఏడుస్తున్నా వినకుండా ఛీ ద్రోహి అని ఆమెను ఈసరించుకుంటూ నెట్టివేసి అక్కడి నుంచి విసవిస నడుచుకుంటూ తన భవనానికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళాడు, కానీ అతని మనసంతా పాడైంది. కొంతకాలం పాటు మామల్ తన వైపు ఎంత ప్రేమ చూపి తన దేహాన్ని తన సంతోషం కోసం పరిచిందో గుర్తుకు వచ్చింది. ఆమె కాక్మహల్లో తనకు చేసిన సేవలు కళ్ల ముందు దృశ్యాల్లా కనిపించాయి. తను అనవసరంగా మామల్ని అనుమానించానేమో అన్న భావం కలిగింది. ఆమె దీనమైన కన్నీళ్లతో నిండిన ముఖం, బక్క చిక్కిపోయిన దేహం, ఆమె కోపంతో నెట్టివేసినప్పుడు ఆమె స్తంభానికి తలని కొట్టుకుని తనను తాను గాయపరుచుకున్న దృశ్యం, తను కసాయిగా ప్రవర్తించిన తీరు రోణాలో పరివర్తన తెచ్చింది. ఆర్తిగా మామల్ దగ్గరికి శరవేగంగా బయలుదేరాడు. అయితే ఇక్కడ మామల్ తన ప్రియుడి కఠినత్వం చూసి ఎండకి చిగురాకులా ఎల్లాడిపోయింది. ఎంత వివరించి చెప్పినా రోణా తన అనుమాన వైఖరిలో ఉండి తన శీలాన్ని శంకించడం ఆమె తట్టుకోలేకపోయింది. ప్రియుడి తిరస్కారం ఆమెను తీవ్ర మానసిక సంక్షోభం కలిగించింది. అతనే కాదన్నాక బ్రతికి ఎందుకు ఉండాలి అనుకుంది. మామల్ చేసిన పని వెంటనే చితి పెర్పించుకొని ఆ మంటల్లో దూకేసింది, ప్రాణత్యాగం చేసింది. ఇంతలో రోణా అక్కడికి వచ్చాడు. అని అప్పటికే మామల్ భౌతిక దేహం మంటల్లో కాలిపోతోంది. ఈ దృశ్యం చూసి రోణా గుండె పగిలింది. ప్రేమమయి అనురాగ రూపిణి మామల్ లేనప్పుడు తనలాంటి పాపాత్ముడు ఈ భూమిపై ఎందుకు ఉండాలి అని పశ్చాత్తాప హృదయంతో అదే చితిలో దూకి ప్రాణార్పణం చేసుకున్నాడు రోణా. అతని ఆత్మ మామల్ని క్షమాప క్షమాపణ కోరేందుకు అనంత వాయువుల్లో అన్వేషిస్తూ ఈ భువిని వదిలేసింది. ఇలా విషాదభరితంగా ముగిసింది రోణా మామల్ ప్రణయ గాథ. విన్నారు కదా. మరొక కథతో ఇంకొకసారి కలుద్దాం. నమస్తే. Thank you.